శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ జాతకంలో కానీ మీ రాశికి కానీ గురుబలం తక్కువగా ఉందని ఎలా తెలుస్తుంది? గురుబలం తక్కువ ఉంటే వచ్చే సమస్యలు ఏంటి? గురుబలం తక్కువగా ఉందని ఏ సంకేతాల ద్వారా ముందుగానే తెలుసుకోవచ్చు? గురుబలం తక్కువ ఉంటే ఎలాంటి పరిహారాలు పాటిస్తే గురువు బ్రహ్మాండంగా యోగిస్తాడో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నవగ్రహాలు తొమ్మిదిట్లో కూడా చాలా శక్తివంతమైన గ్రహం గురుగ్రహం. ఎందుకంటే ఎవరికైనా గురుగ్రహం బలం ఉంటేనే డబ్బులు బాగా సంపాదించగలుగుతారు. గురుగ్రహం బలం ఉంటేనే బ్యాంక్ బ్యాలెన్సులు బాగా ఉంటాయి. గురుగ్రహం బలం ఉంటేనే ఖర్చులు తక్కువగా ఉంటాయి. గురుగ్రహం బలం ఉంటేనే సొసైటీలో రెస్పెక్ట్ ఉంటుంది. గురుగ్రహం బలం ఉంటేనే పెళ్ళిళ్ళు తొందరగా అవుతాయి, పిల్లలు తొందరగా పుడతారు, కుటుంబం హాయిగా ఆనందంగా కాలాన్ని గడుపుతూ ఉంటుంది. గురుబలం లేకపోతే బంగారం అస్సలు కొనుక్కోలేరు. గురుబలం ఉంటే బ్రహ్మాండంగా బంగారం కొనుక్కోగలుగుతారు. మరి గురుబలం లేదని ఎలాంటి సంకేతాల ద్వారా మనం ముందుగానే తెలుసుకోవచ్చు? ఎవరికైనా జాతకంలో గురుబలం తక్కువ ఉంటే మీరు బంగారం కొనుక్కున్న నిలబడదు. మీరు కొనుక్కున్న బంగారం తొందరలోనే తాకట్టుకు వెళ్ళిపోతుంది, లేదా దొంగతనం జరుగుతుంది, లేదా అత్యవసరంగా బంగారాన్ని ఎవరికైనా ఇచ్చివేయాల్సిన పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. అలాగే మీరు ఎంత డబ్బు సంపాదించినా డబ్బు నిలబడదు, వచ్చిన డబ్బు వచ్చినట్టు పోతూ ఉంటుంది, చేతిలో నిలబడదు. బంగారము ధనము ఇంట్లో నిలబడటం లేదా అయితే మీ జాతకంలో గురుబలం లేదు. ఈ సంకేతం ద్వారా తెలుసుకోండి. గురుబలం లేకపోతే విపరీతంగా ఖర్చులు పెరిగిపోతాయి. ఇంట్లో వయసు పెరిగినా పిల్లలకు పెళ్ళిళ్ళు కావు. పెళ్ళై ఎన్ని సంవత్సరాలైనా పిల్లలు పుట్టట్లేదంటే గురుబలం లేదని అర్థం. ఆరోగ్యపరంగా ఎవరికైనా షుగర్ వచ్చిందంటే గురుబలం లేదని అర్థం. ఒబెసిటీ వచ్చిందంటే గురుబలం లేదని అర్థం. ఒక వ్యక్తి జాతకంలో గురువు బలంగా లేడా ఖచ్చితంగా తొందరగా షుగర్ అటాక్ అవుతుంది, ఒబెసిటీ వస్తుంది. జుట్టు తొందరగా చిన్న వయసులోనే నెరిసిపోతుందా, గురుబలం లేదని అర్థం. జుట్టు ఎక్కువ ఊడిపోతుందా, గురుబలం లేదని అర్థం. ఈ సంకేతాల ద్వారా గురుబలం లేదని ముందే తెలుసుకోవచ్చు. అలాగే ఇంట్లో ఏదైనా పూజ చేసుకుందాం అనుకున్నా, ఏదైనా టెంపుల్ క్షేత్రానికి వెళ్ళి దర్శనం చేసుకుందాం అనుకున్నా ఏదో ఒక ఆటంకం వస్తుందా, గురుబలం లేదని అర్థం. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎప్పుడు ఏదో ఒక టెన్షన్ కలిగించే సంఘటనలు, భయాందోళనలు కలిగించే సంఘటనలు జరుగుతున్నాయా, గురుబలం లేదని అర్థం. ఈ సంకేతాల ద్వారా గురుబలం లేదని ముందే తెలుసుకోవచ్చు. మరి గురుబలం పెంచుకోవటానికి ఇవేవి జరగకుండా, ఈ సమస్యలు రాకుండా జీవితం హాయిగా ఉండాలంటే ఏం చేయాలి? చాలా శక్తివంతమైన పరిహారం. ప్రతిరోజు కూడా పాల చుక్కల్లో కొద్దిగా పసుపు కలిపి దాన్ని బొట్టులాగా పెట్టుకోండి.
కొద్దిగా పాలు తీసుకోండి, పసుపు కలపండి, బొట్టులా పెట్టుకోండి. లేదా కొద్దిగా పాల చుక్కలు తీసుకోండి, అందులో గంధం కలిపి బొట్టులా పెట్టుకోండి. పసుపు కానీ గంధం కానీ పాలల్లో కలిపి రోజు బొట్టులా పెట్టుకుంటే గురుబలం విపరీతంగా పెరుగుతుంది. ఈ సమస్యల నుంచి క్రమక్రమంగా బయటపడతారు. అలాగే గురువారం పూట ఎవరికైనా పేదవాళ్ళకి లేదా ఆకలితో ఉన్న వాళ్ళకి మీకు తోచినన్ని పసుపు రంగులో ఉన్న అరటి పళ్ళు ఇవ్వండి. ఎల్లో కలర్ బనానాస్ గురువారం పూట మీ చేత్తో ఎవరికైనా ఇస్తూ ఉంటే ఆకలిగా ఉన్న వాళ్ళకి లేదా పేదవాళ్ళకి, టెంపుల్ దగ్గర ఉన్న వాళ్ళకి గురుబలం పెరుగుతుంది. ఈ సమస్యల నుంచి బయటపడచ్చు. అలాగే గురుబలం తక్కువగా ఉన్నవాళ్ళు బంగారం ఎక్కువ ధరించండి. మీకు వీలైనంత వరకు గోల్డ్ ధరించారనుకోండి, గురుబలం పెరుగుతుంది, మీకు చాలా వరకు ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే పెద్ద తండ్రి పిల్లలు, పినతండ్రి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీకు చేతనైనంత సహాయం చేస్తూ ఉంటే కూడా గురుబలం చాలా చక్కగా పెరుగుతుంది. అలాగే ఒక పెద్ద పని ప్రారంభించాం, ఒక కష్టమైన పని ప్రారంభించాం, ఆ పనిలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వాలి. అలాంటప్పుడు గురుబలం వచ్చి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వాలంటే వరుసగా ఎనిమిది రోజుల పాటు ఏదైనా దేవాలయానికి మీరు పసుపు ఇచ్చి ఆ తర్వాత తొమ్మిదో రోజు మీ పని ప్రారంభించండి. ఎనిమిది రోజులు టెంపుల్లో మీకు వీలైనంత పసుపు పూజల నిమిత్తమై ఇచ్చి తొమ్మిదో రోజు మీ పని ప్రారంభించారా, ఆ పని ఎంత కష్టమైన పనైనా సరే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్తో పూర్తి చేసుకోగలుగుతారని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే మీ ఇంట్లో వాయువ్యంలో ఇత్తడి లోహంతో చేసిన ఏదైనా దేవుడి విగ్రహం పెట్టండి. లోహం ఇత్తడిదై ఉండాలి. ఇత్తడి లోహంతో చేసిన దేవుడి బొమ్మ ఇంట్లో వాయువ్యంలో పెడితే గురుబలం విపరీతంగా పెరుగుతుంది. అలాగే మీ ఇంటికి నైరుతి మూల మనీ ప్లాంట్ మొక్కను పెంచండి. అందరూ ఇంట్లో మనీ ప్లాంట్ మొక్క పెంచుతారు. అయితే మన జీవితం అద్భుతంగా ఉండటానికి కావలసిన గురుబలం అందరికీ ఉండాలంటే ఇంటికి నైరుతి మూల మనీ ప్లాంట్ పెట్టండి. ఏ ఇంట్లో అయితే నైరుతిలో మనీ ప్లాంట్ ఉంటుందో ఆ ఇంట్లో వాళ్ళందరికీ బ్రహ్మాండంగా గురుబలం ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఈ పరిహారాలు చేసుకుని గురుబలం పెంచుకొని అద్భుతమైన విజయాలు అందిపుచ్చుకోండి. మంగళవారం చవితి తిథితో కలిసి వస్తే దాన్ని భౌమ చతుర్థి అనే పేరుతో పిలుస్తారు. ఈ భౌమ చతుర్థి అత్యంత శక్తివంతమైన రోజని పురాణాల్లో చెప్పడం జరిగింది. భౌమ చతుర్థి అంటే నవగ్రహాల్లో కుజుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. ఎవరైనా సరే అనేక సంవత్సరాలుగా సొంతింటి కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు వెంటనే అతి త్వరలో సొంతింటి కలను సాకారం చేసుకోవాలన్నా, అపార్ట్మెంట్ కొనుక్కోవాలన్నా, ఒక ల్యాండ్ కొనుక్కోవాలన్నా, ఒక పొలం కొనుక్కోవాలన్నా భౌమ చతుర్థి రోజు ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. అలాగే రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు ఒక మంచి డీల్ వచ్చి ఒక్కసారిగా లక్షాధికారులుగా మారిపోవాలన్నా కూడా భౌమ చతుర్థి రోజు ఒక విధి విధానం పాటించాలి.
అలాగే అప్పుల సమస్యలు వెంటాడి విసిగిస్తున్న వాళ్ళు భౌమ చతుర్థి రోజు కుజుడికి ప్రియమైన విధి విధానాలు పాటిస్తే అతి త్వరలోనే అప్పుల సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చు. అలాగే సోదర సోదరీమణులతో కలిసి ముఖ్యమైనటువంటి వ్యాపారాలు ప్రారంభించి సక్సెస్ సాధించాలన్నా కూడా భౌమ చతుర్థి రోజు కొన్ని విధి విధానాలు పాటించాలి. కాబట్టి సొంతింటి కల కోసం, అలాగే రియల్ ఎస్టేట్లో సక్సెస్ కోసం, అప్పులు తీరటం కోసం, ల్యాండ్ కానీ పొలం కానీ కొనుక్కోవటం కోసం భౌమ చతుర్థి రోజు మీరు పాటించాల్సిన విధి విధానాల్లో మొట్టమొదటి విధి విధానం ఏంటంటే, కాసిని నల్ల నువ్వులు, కొద్దిగా ఉసిరిక పొడి అంటే ఆమ్లా పొడి మీరు స్నానం చేసే నీళ్ళల్లో కలుపుకొని ఐదు నిమిషాల తర్వాత ఆ నీళ్లతో స్నానం చేస్తూ ఓం భౌమాయ నమః అని తొమ్మిది సార్లు చదువుకోవాలి. అలా చదువుకుంటూ ఈ ప్రత్యేకమైనటువంటి స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో ఎర్రటి పుష్పాలు, కుంకుమ కలిపిన అక్షింతలు వేసి దక్షిణ దిక్కు వైపు ఏదైనా మొక్క ఉంటే ఆ మొక్కలో ఎర్రటి పుష్పాలు, కుంకుమ కలిపిన అక్షింతలు ఉన్న నీళ్లు పొయ్యాలి. దక్షిణ దిక్కు వైపు ఉన్న మొక్కలో ఆ నీళ్లు విడిచిపెట్టడం ద్వారా భౌమ చతుర్థి రోజు విశేషంగా కుజుడి అనుగ్రహం కలుగుతుంది. ఇది రెండవ విధి విధానం. మూడవ విధి విధానం ఏంటంటే, మీ ఇంట్లో హాల్లో దక్షిణ దిక్కులో ఒక ప్రత్యేకమైనటువంటి దీపాన్ని భౌమ చతుర్థి రోజు వెలిగించాలి. ఆ దీపం ఎలా వెలిగించాలంటే, మీ ఇంట్లో హాల్లో దక్షిణ దిక్కులో ఒక పీట ఏర్పాటు చేసి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ పీట మీద బియ్యపు పిండితో త్రిభుజాకారంలో ముగ్గు వేయండి. ఆ ముగ్గు మధ్యలో ఎర్ర చందనం తీసుకొని ఆ ఎర్ర చందనంతో హ్రుం అనే అక్షరం రాయండి. ఈ హ్రుం అనే అక్షరము కుజుడికి అంటే భౌముడికి చాలా ఇష్టం. దక్షిణ దిక్కంటే కూడా భౌముడికి ఇష్టం. అందుకే స్నానం చేశాక భౌమ చతుర్థి రోజు దక్షిణ దిక్కులో పీట పెట్టి ఆయనకెంతో ఇష్టమైన ట్రయాంగిల్ ముగ్గు, త్రిభుజం ముగ్గు వేసి మధ్యలో ఆయనకెంతో ఇష్టమైనటువంటి హ్రుం అనే అక్షరాన్ని ఎర్ర చందనంతో రాయాలి. రాసిన తర్వాత హ్రుం అనే ఆ అక్షరం మీద ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి తొమ్మిదొత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. దీన్ని భౌమ దీపం అనే పేరుతో పిలుస్తారు. ఈ భౌమ దీపాన్ని వెలిగించాలి. నాలుగవ విధి విధానం ఏంటంటే, ఒకటింబావు కేజీ కందులు ఎరుపు రంగు వస్త్రంలో కట్టి భౌమ చతుర్థి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కానీ బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఐదవ విధి విధానం ఏంటంటే, నానబెట్టిన కందులు బెల్లం గోవుకు ఆహారంగా తినిపించాలి.
ఈ ఐదు విధి విధానాలలో ఏ ఒక్కటి మీరు భౌమ చతుర్థి రోజు పాటించినా సరే ఖచ్చితంగా తొందరలోనే మీ సొంతింటి కలను సాకారం చేసుకోవచ్చు. రియల్ ఎస్టేట్లో ఉన్నత స్థాయికి ఎదగవచ్చు. అప్పుల సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చు. ఈ ఐదు విధి విధానాలు పాటిస్తే మాత్రం తిరుగులేని విధంగా కుజుడి విశేషమైన అనుగ్రహం కలిగి అద్భుత ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. అయితే ఈ విధి విధానాలేవి పాటించలేని వాళ్ళు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని వినండి. మీ ఇంట్లో రుణ విమోచక అంగారక స్తోత్రం చాంటింగ్ భౌమ చతుర్థి రోజు పెట్టుకోండి. ఎలాంటి పరిహారాలు పాటించలేకపోయినా ఆ చాంటింగ్ విన్నా చాలు, భౌముడు అని పిలువబడే కుజుడి అనుగ్రహం కలిగి అద్భుతమైన శుభ ఫలితాలను పొంది మీ సమస్యల నుంచి బయటపడచ్చు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.